మెగాస్టార్ చిరంజీవి బర్తడే సందర్భంగా చిరుపై ట్వీట్ చేసిన అల్లు అర్జున్, ఎన్టీఆర్, మహేష్, పవన్. తెలుగు సినీ ఇండస్ట్రీలో దాదాపు నాలుగు దశాబ్దాలుగా తన హవా చూపిస్తూ వస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. మూడు దశాబ్దాలకు పైగా నెంబర్ వన్ హీరోగా ఇండస్ట్రీని ఏలిన మకుటం లేని మహారాజు మెగాస్టార్. ఎన్నో మైళ్ళ మైలురాళ్లను దాటుకుని ఎంతోమంది అభిమానాన్ని చూరగొన్నారు మెగాస్టార్. ఈ క్రమంలోనే జయాపజయాలతో సంబంధం లేకుండా సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక ఈరోజు చిరంజీవి తన పుట్టినరోజును జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయనకు టాలీవుడ్ సినీ ప్రముఖులంతా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఆ సంగతులేంటో చూద్దాం. ఆపద్బాంధవుడు అన్నయ్య చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన సోదరుడు పవన్ కళ్యాణ్ ట్వీట్. నా దృష్టిలో అన్నయ్య చిరంజీవి ఆపద్బాంధవుడు. అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా ప్రేమపూర్వక శుభాకాంక్షలు. ఆపత్కాలంలో ఉన్న ఎందరికో ఆయన సహాయం చేయడం నాకు తెలుసు. అనారోగ్యం బారిన పడిన వారికి ప్రాణదానం చేసిన గొప్ప ప్రాణదాత మెగాస్టార్. కొందరికి చేసిన సాయం మీడియా ద్వారా బాహ్య ప్రపంచానికి తెలిస్తే, చెయ్యని కోకొల్లల సహాయ సహకారాలు గుప్తంగా మిగిలిపోయాయి. వాటన్నింటికీ ప్రత్యక్ష సాక్షి పవన్ కళ్యాణ్. ఆయన స్ఫూర్తితోనే నేను ఇవాళ సామాజిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాను. కావలసిన వారి కోసం ఆయన ఎంతవరకైనా తగ్గుతారు, అభ్యర్థిస్తారు. ఆయన గుణమే ఆయన్ను చిరంజీవిగా నిలబెట్టింది. ఇదే ట్వీట్లో పవన్ గత అసెంబ్లీ ఎన్నికలు కీలక దశకు చేరుకున్న తరుణంలో ఐదు కోట్ల రూపాయల విరాళాన్ని జనసేనకు అందజేసి విజయాన్ని అందుకోవాలని మా ఇంటి ఇలవేల్పు ఆంజనేయుని సాక్షిగా ఆశీర్వదించారు మెగాస్టార్. ఆయన ఆ రోజున ఇచ్చిన నైతిక బలం, నైతిక మద్దతు జనసేన అఖండ విజయంలో పాలు పంచుకున్నాయి. అటువంటి గొప్ప దాతకు అటువంటి గొప్ప దాతని అన్నగా ఇచ్చినందుకు ఆ భగవంతునికి సర్వదా కృతజ్ఞుడిగా ఉంటాను. Super star Mahesh. Megastar Chiranjeevi పుట్టినరోజు సందర్భంగా సూపర్ స్టార్ మహేష్ బాబు తన ఎక్స్ ఖాతాలో స్పందించాడు. ఈ మేరకు తన ట్వీట్లో మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీకు ఎల్లప్పుడూ శాంతి, సౌఖ్యం, మంచి ఆరోగ్యం, సంపద ఉండాలని కోరుకుంటున్నా. సక్సెస్ మీ వెంటే కొనసాగాలని కోరుకుంటున్నా అంటూ ట్వీట్ చేశాడు.
Victory Venkatesh. Tollywood top hero megastar Chiranjeevi పుట్టినరోజు సందర్భంగా మరో సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్ ట్విట్టర్లో మెగాస్టార్కు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాల్సిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా అంటూ వేడుకున్నారు. Junior N T R wishes. Megastar Chiranjeevi జన్మదినం సందర్భంగా టాలీవుడ్ బడా హీరో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా విషెస్ చెప్పాడు. ఈ మేరకు ట్విట్టర్ ఖాతాలో చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అల్లు అర్జున్ ట్వీట్ సైతం వైరల్. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అల్లు ఫ్యాన్స్కి, మెగా ఫ్యాన్స్కి మధ్య కోల్డ్ వార్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈరోజు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజును పురస్కరించుకుని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మీరు మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఎన్నో పురస్కారాలు జరుపుకోవాలని కోరుకుంటున్నా అంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు బన్నీ.